ఆత్మ పోయిన కట్టె నేడు అగ్నిహోత్రుని పాలు, దరిలో దాసిన ధనమెల్ల దాయాదుల పాలు. పోయిన తర్వాత బూడు చేయడానికైనా పనికొస్తుంది, లేకపోతే కాల్చడానికైనా పనికొస్తుంది. కానీ ఇంట్లో 5 నిమిషాలు భార్య కానీ
మిత్రులారా, నిజంగా పూర్వకాలంలో ఉన్నటువంటి వాళ్ళు మా తాతగారు కానీ మా అమ్మమ్మ కానీ ఇంకా వాళ్ళు నిజంగా ఎంతో మంది నేను దగ్గర ఉండి చూశాను కాబట్టి నాలో ఇలాంటి పరివర్తన వచ్చింది. నేను ఎన్నిసార్లు కింద పడ్డా కూడా, సముద్రంలో అలలు ఎన్నిసార్లు కింద పడ్డా కూడా మళ్ళీ పైకి లేస్తున్న విషయాన్ని గ్రహించినటువంటి వ్యక్తిగా ఈ స్థాయికి వచ్చాను. అంటే ఈ కాలంలో ఉన్నటువంటి వాళ్ళ యాంత్రిక జీవితంలో ఉన్నాం మనం. కానీ మన గురుగారు దయచేసి ఈ యొక్క మీ దగ్గర ఉన్నటువంటి కొన్ని చరణాల్ని మీ పాటల ద్వారా.
ఆత్మ పోయిన కట్టె నేడు అగ్నిహోత్రుని పాలు, ఘటన శల్యాదులు నేడు గంగపాలు, మీద గప్పిన గుడ్డ మేటి చాకలి పాలు, కొడుకు వండిన పిండంబు నేటి గూటి కాకుల పాలు, ఈ దరిలో దాసిన ధనమెల్ల దాయాదుల పాలు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ నామస్మరణము చేయుడు కన్నా మెండు లేదయ్యా. ధన్యులారా ఓ ప్రజలారా.
సార్ మంచిగా విను దీని గురించి మీరు పాడిన పాట ఉంది కదా, వివరణాత్మకంగా.
పాలు ఆత్మ చచ్చిపోయిన తర్వాత బూడు చేయడానికైనా పనికొస్తుంది, లేకపోతే కాల్చడానికైనా పనికొస్తుంది. కానీ ఇంట్లో 5 నిమిషాలు భార్య కానీ పిల్లలు కానీ తర్వాత బంధువులు కానీ 10 నిమిషాలు ఉంచుకుందామనే వాళ్ళు ఎవరు ఉండరు ఈ ప్రపంచంలో. ఈ యొక్క దీని యొక్క మహిమ మానవుడి చరిత్ర పనికిరానటువంటి జీవితం ఇది, బుడకలాంటి జీవితం. ఈ జీవితం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. ప్రతి వాడికి ఆశ, నేను నేను నేను, నాలో నా వాళ్ళు, నేను ఉండాలి, నా అంతస్తు ఉండాలి, నా మేడలు ఉండాలి, నా మిద్దెలు ఉండాలి, నాకు లక్షల ఆస్తి ఉండాలి, కోట్ల ఆస్తి ఉండాలి. కానీ 3 జాన్ల బెత్తడే మానవుడికి కావాల్సిన అటువంటి జీవితం ఎవరికి ఎక్కువ అవసరం లేదు. ప్రతి మానవుడు కూడా ఆలోచించి జీవితాన్ని గడపాలి. ఘటన శల్యాదుడు నేడు గంగపాలు. ఈ శరీరంలో చచ్చిపోయినటువంటి ఎముకలను డబ్బులున్నోడు కాశీకి గయకు తీసుకుపోతాడు, ఆడపారేసిన ఒకటే. కానీ వాడు ప్రజల కోసం ఢిల్లీ అని అమెరికా అని ఎక్కడికో తీసుకెళ్లి దాన్ని కలుపుతాడు. మీదగా పిరగుడ్డ మీడి చాకలి పాలు. మంచి పుణ్యాతుడైనటువంటి వాడైతే అతడి బట్టలు చేసి వెళ్ళి కట్టుకొని పలాని మహానుభావుడు అని చెప్పి దండం పెట్టుకుంటాడు. కానీ వాడు పనికిరానటువంటి వాడైతే చెయ్యి ఈ దుర్మార్గుడు అని బయట పారేసిపోతాడు. అది తెలుసుకోవాలి మానవుడు.
కొడుకు వండిన పిండము నీటి గూటి కాకుల పాలు. వాడు అమెరికాలోనో ఢిల్లీలోనో ఏ మద్రాసులో ఉంటే చచ్చిపోయినప్పుడు రాడు, బతికినప్పుడు అందుకు మంచిళ్ళు ఇచ్చే నాదుడు కూడా లేడు. కానీ చచ్చిన తర్వాత పలావు, విసవ పలావు, కోడి పలావు, చికెన్ పలావ్ ప్రతి ఒక్కటి పెట్టరా, ఏమైంది, మంచి వాటర్ డబ్బు సప్లై చేయరా అని చెప్పే జనం చెప్తారు. కొంతమంది అటు బాగానే ఈడి అమ్మ యాదవ ఏం చెప్పే ఏం పెట్టాడు అక్కడి నుంచి వచ్చాడు యాదవ ఈ చేతగాని ముండ అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. దీన్ని గ్రహించుకునే శక్తి ఉండాల. మనకున్న వరకు ఎంతో శక్తి కొందైనా మన దాన ధర్మం చేస్తూ జీవితం గడిపితే చాలా ధన్యమయ్యా.
మీరు నిజంగా నన్ను ఈ కాలంలో ఉన్నట్టు కాదు, నిజంగా మా తాతగారు దగ్గర ఉన్నప్పుడు ఆ గురుబోధలు జ్ఞాని మరుగు సుజ్ఞానులకి అవన్నీ మాట్లాడుతుంటే నిజంగా అవన్నీ మర్చిపోయాను. కానీ అప్పట్లో ఈ రికార్డింగ్ లేవు గోయ గారు. మీరు పాడిన పాటకు సార్థకత నేనైతే హ్యాపీగా ఉన్నాను. అందుకాబట్టి ప్రతి మనిషి ఎవడు ఎట్లా ఎదుటి వ్యక్తిని ముంచి బతికినామా గణించామనేది కాదు, మనం పోయినప్పుడు మనతో పాటు ఏది రాదు, మన వాళ్ళు ఎవరు లేరు. అంటే వాల్మీకి కూడా చూడండి, వాల్మీకిలో ఎప్పుడు పరివర్తన చెందింది? ఒక వ్యక్తి ఆయన్ని పట్టుకొని, అయ్యా నువ్వు చేస్తున్న ఈ పాపం చేసి సంపాదిస్తున్నావు కదా, ఇవన్నీ నీకే తగులుద్ది, మీ వాళ్ళకు తగలదని ఒక వ్యక్తి రుసిపోయి అడగగానే, లేదు మా వాళ్ళు నేను దొంగతనం చేస్తున్నా, మర్డర్ చేస్తున్నా, అందరినీ కూని చేసి సంపాదిస్తున్నా కాబట్టి మా ఇది పాపం మా వాళ్ళందరికీ వస్తుందని చెప్పడం జరిగింది. కాదు కాదు, నన్ను ఇక్కడే ఉంచు, అవసరం చెట్టు కట్టేయి, పోయి మీ వాళ్ళని కనుక్కొని రామంటే ఇంటికి పోగానే భార్య, ఏ నాకు సంబంధం లేదు, నీ ధర్మం ప్రకారంగా నువ్వు చేస్తున్నావు, మేము తింటున్నాం, పాపం నీకే, ధర్మం మాకు సంబంధం లేదని చెప్పింది. అదే విధంగా కొడుకులు కూడా అదే అన్నారు. ఇంటి వాళ్ళందరూ అదే విధంగా చెప్పడం వల్లనే పరివర్తన అనేది ఏ విధంగా వాల్మీకిలో వచ్చిందో అదే ప్రతి ఒక్కరూ రావాలి. దుర్బుద్ధితో కపటంతో బతికే వాళ్ళలో మార్పు రావాలి. ఇది సేవా గుణంతో ఇప్పుడు పెద్ద మనిషి ఎంత చక్కగా మాట్లాడారు, ఎంత చక్కగా పాట పాడారు. కాబట్టి ఇటువంటి మీ సూచనలను తప్పక తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO గురుగారు నిజంగా మహానుభావులు. ఈ రోజు అనుకోకుండా కలిశారు. సారు ఒక అనుభవంతో ఆయన యుక్త వయసులో చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి ఈ యొక్క కొన్ని గ్రాంధికతను పరుస్తారు. క్లియర్ గా చెప్పండి సార్.
ఆహా బ్రహ్మాండమైనది ఆది మంత్రము, మన బ్రహ్మము గారు చెప్పినది పెద్ద మంత్రము. రెక్క ముక్కు లేని పక్షి, రెక్క ముక్కు లేని పక్షి రేయింబవలు తపస్సేసి ఒక్క చెరువు చేపలన్నీ ఒక్కటే మృంగే. ఇంటిలో నా తుట్టె పురుగు, ఇంటిలో నా తుట్టె పురుగు, ఇంటిలో జనమందరినీ మృంగే. చూడవచ్చిన జల్లెల్ల సూసు మింగే. కాలు చేతులు లేనివాడు, కాలు చేతులు లేనివాడు కడవ ముంతా చేతపట్టి నిన్ను బావి నీళ్ళు రక్కడే ముంచి తెచ్చే. ఏటి మీద స్వతి గొంగ వేటలాడు చుండుగా సటునున్న మీను పిల్ల నట్టు పెంగే.
అండి. నిజంగా ఇప్పుడు మనము పుట్టింది ఈ యొక్క భారత గడ్డ, భారత గడ్డ మీద ఉన్నటువంటి ఈ యొక్క సంస్కృతి సంప్రదాయం ఇంతకు ముందు చెప్పాను కదా. కానీ ఇప్పుడు ఈ విషయాన్ని గుర్తించి మన గురుగారు చెప్పినందుకు చాలా సంతోషపడుతూ, వాస్తవాన్ని ప్రతి ఒక్క భారతీయుడు అర్థం చేసుకొని ఇప్పటికైనా సరే మన సంస్కృతి సంప్రదాయాలతో పాటు పురాణ గాథలను అర్థం చేసుకొని పురాణంలో ఇటువంటి పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని పూర్వకాలంలో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు యాంత్రిక పరిస్థితి ఇట్లా ఉంది కాబట్టి నా విషయాన్ని అర్థం చేసుకొని ఇక నుంచి అయినా సరే మనలో పరివర్తన మార్పు రావాలని కోరుకుంటున్న మీ POWER KOTESWARA RAO.
అవుతుంది.
అందరికీ నమస్తే.
నమస్కారం.